నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. JMJ YouTube channel చూస్తున్న దైవ సంఘ ప్రజలందరికీ యేసు ప్రభు పేరిట స్తోత్రములు, వందనములు. ఈనాటి సువిశేష పఠనము యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనము నుండి 34వ వచనం వరకు. యేసు శిలువ చెంత ఆయన తల్లియు ఆమె సోదరి క్లోపా భార్యయగు మరియమ్మయు మగ్దల మరియమ్ము నిలవబడి ఉండిరి. తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట యేసు చూసి, యేసు తల్లితో, స్త్రీ, ఇదిగో నీ కుమారుడు అనెను. ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి అనెను. శిష్యుడు ఆ గడియ నుండి ఆమెను స్వీకరించి తన స్వంత ఇంటికి తీసుకొని పోయెను. పిదప యేసు అంతయు సమాప్తమైనదని గ్రహించి, నాకు దాహమగుచున్నది అనెను. లేఖనమిట్లు నెరవేరెను. అక్కడ పులిసిన ద్రాక్షరసముతో నిండిన పాత్ర ఉండెను. వారు నీటిని పాచిని ఆ రసముతో ముంచి దానిని హిస్సోపు కోలకు తగిలించి ఆయనకు అందించిరి. యేసు ఆ రసమును అందుకొని సమాప్తమైనదని తల వంచి ప్రాణం విడిచెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము ద్వారా తల్లి తిరుసభ రెండు విషయములను మనకు రూఢిగా తెలియజేస్తున్నది. ఒకటి, శ్రీసభ యేసు దేహమైనప్పుడు ఆయనకు తల్లి అయిన మరియమాత ఒక విధముగా శ్రీసభకు కూడా తల్లి అవుతుంది. రెండవది, మరియమాత శ్రీసభకు మాదిరి, మాతృక. అంటే శ్రీసభ స్వరూప స్వభావాన్ని మరియమాత తనతో ప్రతిబింబించుకొని శ్రీసభ గుణగణాన్ని, కర్తవ్యాన్ని ఎదురులేని ఆదర్శమూర్తిగా, మాతృకగా, తల్లిగా నిలుస్తుంది. శ్రీసభ తన అపోస్తల పిలుపును తెలుసుకొని తన ఇహలోక జీవితంలో మరియ సాటిలేని మేటి శిష్యురాలుగా యేసును సంపూర్ణంగా అనుసరించింది. ఇప్పుడు మనమందరము ఆ యొక్క తల్లి పాటను పాడుకుంటూ ధ్యానిస్తాం. అమ్మా అమ్మా మేరీ మాత, మా కోసం ప్రార్థించు మేరీ మాత. అమ్మా అమ్మా మేరీ మాత, మా కోసం ప్రార్థించు మేరీ మాత. సిలువ క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడవమ్మా. సిలువ క్రింద నిలబడినట్లే మాతో కూడా నిలబడవమ్మా. కష్టం దుఃఖం మమ్మాదరింప మా కోసం ప్రార్థించు మా తల్లి. అమ్మా అమ్మా మేరీ మాత, మా కోసం ప్రార్థించు మేరీ మాత. ఈ విధంగా మనము తల్లిని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, పాటల ద్వారా, దేవుని యొక్క వాక్కు ద్వారా స్తుతిస్తూ, గానాలాపన చేస్తూ మన యొక్క జీవితాన్ని ఆ యొక్క తల్లి ఒడిలో చేర్చేదానికి ప్రయాసపడదాము. మనమందరము ఆ తల్లి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేదానికి వేలంగనికి వెళ్తున్నాము. ఆ వేలంగని మాత మన యొక్క కుటుంబాలను ఆరోగ్యాలను ఇస్తూ, ఆయురారోగ్యాలను ఇస్తూ, శాంతి సమాధానాలు ఇస్తూ, మన యొక్క విన్నప ప్రార్థనలన్నిటినీ ఆ యొక్క తల్లి ఒడిలో ఉంచి కుమారునికి సమర్పించి మీ యొక్క కుమారుని యొక్క దీవెనలను మాకు, మా తిరుసభ పైన అందించాలని మిమ్మల్ని అర్థిస్తున్నాము తల్లి. మా యొక్క విన్నప ప్రార్థన ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మాకు మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించి, మేమందరము మాకు అప్పగించినటువంటి ఆ యొక్క సంఘాలలోకి వెళ్ళి సువార్తను బోధించి పీఠము మీద వెలిగైనటువంటి సువార్త జ్యోతులలాగా మేము వికసింప చేయాలని మమ్మల్ని ఆదరించమని ఆరోగ్యమాత అని పిలుస్తున్నాము. ఈనాటి సువిశేష పఠనం ద్వారా యేసు ప్రభు ఆ తల్లిని మనకు యోహాను గారి ద్వారా, "ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు" అని మనల్ని అనాదరణగా చేయకుండా తల్లిని మనకు అప్పగించి వెళ్ళారు. ఆ తల్లిని మనము ఆదరణతో మాతృమూర్తిగా మనము స్వీకరించి తల్లిని గౌరవిస్తూ మనము తల్లి యొక్క అడుగుజాడలలో నడవాలి. ఆ తల్లి కుమారుని యొక్క సందేశాన్ని మనకు వినిపిస్తున్నారు. ఏమనంటే, తల్లిదండ్రులను సంతోషపెట్టేటటువంటి బిడ్డలు దీర్ఘాయుష్మంతులు అని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు.